నమస్తే అండి, నేను rajak. మనందరికీ తెలిసిందే బోస్ కొమ్మూరి గారికి సంబంధించినటువంటి ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏ కష్టాలు ఉన్నారనేది. సో నేను బోసు కొమ్మూరి గారితో మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఆయన చెప్పారు, మెగా ఫ్యామిలీ అండగా నిలబడింది, నాగబాబు గారు అండగా నిలబడ్డారు.
అంటే మన ధైర్యం ఏంటంటే బ్యాక్ నుంచి నాగబాబు గారే నడిపిస్తున్నారు.
ఆ!
ఆయన వాళ్ళతో డాక్టర్స్తో మాట్లాడటం కానీ అంతా ఆయనే చూస్తున్నాడు.
ఓకే.
కాబట్టి ఆ ధైర్యం అయితే ఉంది.
నేను ఫోన్లో మాట్లాడగా తెలిసిన విషయం ఏంటంటే ప్రతి డాక్టర్తో కూడా నాగబాబు గారు మాట్లాడడం అయితే జరిగింది, అన్ని రకాలుగా చూసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఏంటంటే కంప్లీట్గా భరోసా ఇచ్చారు. సోషల్ మీడియా నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చేసిందని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే కష్టకాలంలో ఉంటే, ఆపద కాలంలో ఉంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఎవరైతే మనోళ్ళు ఉన్నారో, అంటే ఈ పార్టీలకు అతీతంగా మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పందించినటువంటి విధానానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. నేను నిన్న దాదాపు ఆయనతో మాట్లాడాను, పూర్తిగా మాట్లాడాను. సో పూర్తిగా మాట్లాడినప్పుడు నాకు చెప్పిన విషయాలు ఏంటంటే సోషల్ మీడియా చాలా బాగా హెల్ప్ చేసిందని చెప్పారు. అదేవిధంగా అంతా కూడా ఇంకా దైవ నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. మనుషులు చేసినంత వరకు చేశారు, ఇంకా మాకు దైవ ప్రార్థనలు మాత్రమే కావాలి. ఇంకా దేవుడు దయతో మా అన్నగారు త్వరగా కోలుకొని బయటికి రావాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో నేను అప్పుడు చెప్పాను, తప్పనిసరిగా బయటకు వస్తారు బ్రదర్, అందరూ కూడా ప్రార్థన చేస్తారు, సో చేయమని చెప్తానని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ నేను ముందుగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా పార్టీలకి ఇప్పుడు మా ఛానల్స్లో వచ్చేసి ముఖ్యంగా టీడీపీ పార్టీ కార్యకర్తలు ఉంటారు, జనసేన పార్టీ కార్యకర్తలు అత్యధికంగా ఉంటారు, వైసీపీ వాళ్ళు చాలా తక్కువగా ఉంటారని చెప్పొచ్చు. బట్ ఏంటంటే నేను మొదటిసారి ఆ వీడియో పెట్టినప్పుడు దాదాపు దాన్ని ఒక 10,000కు పైగా చూసినట్టున్నారు. అయితే కొన్ని కామెంట్స్ వచ్చేసి నెగిటివ్గా కూడా వచ్చినాయి, ఏంటంటే మీరు అందరూ కలిసిపోయి ఏదో చేస్తున్నారు ఇక్కడ జిమ్మిక్ అని. నేను చెప్పేది ఏంటంటే నాకు బోస్ కొమ్మూరి గారితో డైరెక్ట్గా లేదు. ఆయన ఫోన్ మొన్న నెంబర్ పెట్టిన తర్వాత నేను కాల్ చేసి ఏంటి పరిస్థితి అని చెప్పేసి నేను అడగ్గా అప్పుడు చెప్పారనమాట ఈ విషయాలన్నింటినీ కూడా. సో సోషల్ మీడియా నుంచి మంచి సపోర్ట్ వచ్చింది బ్రో, ఇది చాలా మంచి భరోసానిచ్చింది. అదేవిధంగా మెగా ఫ్యామిలీ నాగబాబు గారు అయితే నాకు మంచి భరోసా ఇచ్చారని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది. మీరు అందరూ చూసే ఉంటారు, ఈ మధ్యకాలంలో మన రాజా మైలవరపు గారు కావచ్చు, అదేవిధంగా బోస్ కొమ్మూరి గారికి సంబంధించినటువంటి వీడియో కూడా ఒకటి బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఇక అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే ఇంకా దైవ నిర్ణయం మీద ఆధారపడి అయితే ఉంది. దైవ నిర్ణయం మీద ఇంకా హాస్పిటల్లో జాయిన్ కంప్లీట్ ఆ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత సక్సెస్ అయిపోతే మాత్రం ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో నేను అందుకే చెప్పేది, ప్రతి జనసేన పార్టీ కార్యకర్త కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మనం మంచి చేస్తే ఎప్పటికైనా మనకి ఆ మంచి పక్కాగా తిరిగి వస్తుందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ బోస్ కొమ్మూరి గారు. నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడకపోయినా బట్ ఏంటంటే తను చాలా పాజిటివ్గా ఇప్పుడు వైసీపీని కూడా ఏనాడు కూడా తోలనాడి మాట్లాడేటువంటి వ్యక్తి అయితే కాదు, ఇష్టారాజ్యంగా మాట్లాడేటువంటి వ్యక్తి కూడా కాదు. అదేవిధంగా chandrababu నాయుడికి సంబంధించి కావచ్చు, నారా లోకేష్ గారికి సంబంధించి కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలకు సంబంధించి కావచ్చు, ఏ రోజు కూడా అంశాల పరంగానైనా బూతులు మాట్లాడి వాళ్ళ కించపరిచి టచ్ చేసినటువంటి వ్యక్తి కాదు. అంటే ఆయన వీడియోల్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, నేను ఫాలో అవుతాను, నేను కూడా ఒక సబ్స్క్రైబర్ కాబట్టి ఆ ఛానల్కి. సో మాకు తెలిసిన విషయం ఏంటంటే ఏదైనా ఉంటే లాజికల్గా మాట్లాడతారు అనమాట. ఇక్కడ ఏ తప్పు జరుగుతుంది టీడీపీలో, ఇక్కడ వైసీపీలో ఈ తప్పు జరుగుతుంది, ఈ నాయకులు తప్పు చేస్తారన్నట్టు చెప్తారు తప్ప ఎక్కడ కూడా క్రిటిసైజ్ నెక్స్ట్ లెవెల్ పీక్ లెవెల్లో ఉండి వాళ్ళని బూతులు తిట్టాలి, వాళ్ళని డ్రాగ్ చేయాలి, వాళ్ళకి నష్టపరచాలి అనే కాన్సెప్ట్ ఉన్నటువంటి వ్యక్తి. సో నేను చెప్పేది అదనమాట, మనం మంచి చేస్తే పక్కాగా మనకి తిరిగి వస్తుంది. ఎవరైనా సరే, మనలో ఎవరైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా సరే కండిషన్ వరస్ట్గా ఉంటే కనుక తప్పనిసరిగా అది జెన్యున్ అయితే మాత్రం రియాక్ట్ అయితే సోషల్ మీడియా మనకి అండగా నిలబడిద్దని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణే బోస్ కొమ్మూరి గారు. ఆయనతో మాట్లాడిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. సోషల్ మీడియా నుంచి మంచి సపోర్ట్ వచ్చిందని చెప్పారు. అదేవిధంగా నాగబాబు గారి దగ్గర నుంచి మెగా ఫ్యామిలీ, ముందే చెప్తున్నా, మెగా ఫ్యామిలీ వ్యక్తులు అంత తేలిగ్గా ఎవరిని కూడా విడిచిపెట్టేటటువంటి వ్యక్తులు కాదు. అంత తేలిగ్గా ఎవరిని కూడా అంటే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మన నాగబాబు గారు ఒక ట్వీట్ వేశారు కదా, ఆ ట్వీట్ నిజం అనమాట. మన కోసం పరాయి వ్యక్తి పనిచేసినా కానీ అతని మనవాడే, కానీ మనవాడయ్యుండి పరాయి వ్యక్తులకు పనిచేస్తే అతను పరాయి వాడని చెప్పారు కదా, అది వాస్తవం అనమాట. మనలో ఎవరికైనా కష్టం వచ్చిందని చెప్పేసి ఆ గుమ్మం దొక్కితే తప్పకుండా ఆదరించేటటువంటి వ్యక్తులు మెగా ఫ్యామిలీ వ్యక్తులు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం నేను కొంతమందితో మాట్లాడినప్పుడు తెలిసిన విషయం కావచ్చు, అదేవిధంగా ఇంకొంతమంది బయటకు వచ్చి చెప్పినప్పుడు కూడా వాళ్ళు చేసేటటువంటి దాన ధర్మాల గురించి చెప్తే కనుక మీరు ఆశ్చర్యపోతారు. ఈ రోజున మెగా ఫ్యామిలీ ఆ స్థాయిలో ఉందంటే, అంటే పూర్తి స్థాయిలో అందరి దగ్గర నుంచి, చాలా సినీ వర్గంలో నుంచి చాలా మంది దగ్గర నుంచి ఆ కుటుంబంపై రాక్షసత్వంతో విష ప్రచారం చేసినప్పటికీ కూడా, ఆ కుటుంబ సభ్యుల్ని దిగజార్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఈ రోజు వరకు ఆ ఫ్యామిలీ వాళ్ళ వాల్యూస్ దిగిపోలేదంటే కారణం వాళ్ళు చేస్తున్నటువంటి సేవ అని చెప్పొచ్చు. మెగాస్టార్ చిరంజీవి గారికి ఏం అవసరం అని చెప్పేసి ఆక్సిజన్ బ్యాంక్స్ పెట్టారు మొన్న కరోనా పాండమిక్ టైంలో. ఏం అవసరం అని చెప్పేసి బ్లడ్ బ్యాంక్ నడుపుతున్నారు, ఏం అవసరం అని చెప్పేసి I banks నడుపుతున్నారు, ఏం అవసరం అని చెప్పేసి ఎవరైనా ఒక ఆర్టిస్ట్ కష్టకాలంలో ఉన్నారని చెప్పేసి వాళ్ళ గుమ్మం తొక్కగానే వాళ్ళకి సహాయం చేస్తున్నారు. మన తెలుగు ఆర్టిస్టులే కాదండి, పక్క తమిళ ఆర్టిస్టులని కూడా వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే కనుక చూపిస్తున్నారు. ఎక్కడ దాకా ఎందుకు, నేను మీకు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తా. మన బండ్ల గణేష్ గారు ఉన్నారు కదా, కరోనా పాండమిక్ టైంలో ఆయనకి ఫస్ట్ టైం కాకుండా సెకండ్ టైం, రెండోసారి కూడా ఆయనకి కరోనా వచ్చిందన్నమాట. రెండు సార్లు వచ్చింది మొత్తానికి. మొదటిసారి వచ్చినప్పుడు ఎలాగో బయటకు వచ్చారు. రెండోసారి వస్తే కనుక ఆ బండ్ల గణేష్ గారు చెప్పిన మాట ఏంటంటే ఆయన సివియర్ స్టేజ్కి వెళ్ళిపోయారు. అలాంటి టైంలో మెగాస్టార్ చిరంజీవి గారు తీసుకున్నటువంటి చొరవ కావచ్చు, మన మెగా ఫ్యామిలీ తీసుకున్నటువంటి చొరవ గురించి ఆయనే చెప్పడం జరిగింది. సో ఈరోజు బోస్ కొమ్మూరి గారి విషయంలో కూడా అదే జరిగింది. నిజం చెప్తున్నాను, మనలో ఏ ఒక్కరికి కష్టం వస్తే వెంటనే స్పందించేటటువంటి వ్యక్తులు ఉన్నారు మన కోసం. అది సోషల్ మీడియాలో అయినా లేకపోతే ఆఫ్ ఫీల్డ్ అయినా సరే ఉన్నారు. ఈ సోషల్ మీడియా వేదిక స్పందిస్తే రియాక్ట్ అవ్వడానికి కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. అదే మన కోసం మెగా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి మా పరిస్థితి ఇది అని చెప్పుకుంటే వాళ్ళు ఆదుకోవడానికి ముందుకు వస్తున్నారు. సో అది గుర్తుపెట్టుకోండి. దీనికి ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్పి నేను దీన్ని కంక్లూడ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే pawan kalyan గారు తన సొంత పార్టీ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ ఎందుకు చేయించాలి చెప్పండి? ఇన్సూరెన్స్ ఎందుకు చేయించాలి? ఎందుకంటే ఒక కుటుంబంలో ఎవరైనా ఒక పెద్దని కోల్పోతే కనుక ఆ కుటుంబం మొత్తం కూడా తెలియని పరిస్థితి. ఇంకొక మాట చెప్పాలంటే ఈరోజు ఇన్సూరెన్స్లు ఇండివిజువల్గా వెళ్ళి తీసుకోవాలంటే ఒక 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు ఇన్సూరెన్స్లు తీసుకోవడం చాలా కష్టం. చదువుకున్నటువంటి వ్యక్తులు, చదువుకున్న వాళ్ళకైతే ఇస్తారు కానీ చదువుకున్నటువంటి వ్యక్తులకి ఇవ్వడం కష్టం. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఇలాంటివి మాత్రమే, అది కూడా 60 years లోపు మాత్రమే ఉంటాయి. కానీ జనసేన పార్టీ అలా కాదు, ఎవరికైనా సరే పార్టీ సభ్యత్వం తీసుకుంటే చాలు ఇన్సూరెన్స్ ఇప్పిస్తుంది. ఎందుకంటే ఒకవేళ అనుకోని పక్షంలో ఆ వ్యక్తి మరణిస్తే కనుక పార్టీ అండగా ఉంటుంది. మనం కేవలం కట్టేది 500, కానీ pawan kalyan గారు దానికి ఇంకో 1500 వేసి 2000 చేసి మొత్తానికైతే ఇన్సూరెన్స్ తీసుకోవడానికి జరిగింది ప్రతి సభ్యత్వం తీసుకున్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా. సో అది గొప్పతనం. ఒక పక్క చూస్తే కనుక పార్టీ నుంచి ప్రతి కార్యకర్తకి కూడా సెక్యూరిటీ, సేఫ్టీ ఇస్తున్నారు. అదేవిధంగా ఎవరికైనా మనలో ఏ ఒక్కరికైనా ఫ్యామిలీ అనుకోని సమస్యలు, మనం దాన్ని తప్పనిసరిగా ఇంకా ట్రీట్మెంట్ చేయించుకోలేం అనే సిచ్యువేషన్ వస్తే కనుక తప్పనిసరిగా వాళ్ళని ఆదుకోవడానికి ముందుకు వచ్చారు. నేను బోస్ కొమ్మూరి గారు నాకు అదే చెప్పారనమాట. నాగబాబు గారు ఆదుకున్నారండి, మొత్తం ఆయనే చూసుకుంటున్నారండి, ఆ డాక్టర్లంతా కూడా మొత్తం ఆయన చూసుకుంటున్నారని చెప్పేసి ఆయన చెప్పిన తర్వాత నిజంగా నేను ఆశ్చర్యపోయినా. ఎందుకంటే వాళ్ళు నాగబాబు గారి దగ్గరికి వెళ్ళారన్న విషయం అయితే తెలియదు. బట్ ఏంటంటే సోషల్ మీడియా నుంచి వచ్చినటువంటి హెల్ప్, చాలా చిన్న బిడ్డలు అంటే చాలా చిన్న పిల్లలు అంట ఆయనకి ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మీ ప్రార్థనలు అయితే కావాలా, డబ్బు పరంగా అయితే అవసరం లేదన్నట్టు చెప్పారు. మీ ప్రార్థనలు అయితే కావాలా, మీ ప్రార్థనలు వాళ్ళు చేయండి. ఆయన త్వరగా దీని నుంచి బయటపడాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా తను జీవించాలని చెప్పేసి అందరూ కోరుకొని మీరు ప్రార్థించేటటువంటి దేవుళ్ళు ఎవరైతే ఉంటారో, అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఎవరైనా సరే మీకు నచ్చినటువంటి దేవుళ్ళ ప్రార్థన చేస్తారు కదా, ఆ టైంలో ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ తప్పనిసరిగా కోలుకోవాలి. మంచి మంచే జరిగింది మనకు కూడా. ఏదో ఒక టైంలో మనం ఒక వర్స్ట్ సిచ్యువేషన్ మనం ఎదుర్కొనే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకి కూడా ఏదో ఒక రూపేణా భగవంతుడితో మనల్ని కాపాడుతాడు, మనం ఏ ఒక్కరికి హెల్ప్ చేసినా సరే. సో ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. నేనైతే బోస్ కొమ్మూరి గారితో మాట్లాడాను, చాలా హ్యాపీగా అయితే అనిపించింది.